ఎక్హత్త జగదాంబహ్త సంహత్త మహసామృధిం ప్రణమామి తమాదిత్యం బహిరంత తమోపహం బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నే తు మహేశ్వర సాయం ధ్యాయే సదా విష్ణుం త్రిమూర్తంచ దివాకరం వినతా తనయో దేవత కర్మసాక్షి సురేశ్వర సప్తాస్వర సప్తఋష్యస్య శరణో మే ప్రసీదతు. నమో ధర్మ విధానాయ నమస్తే కృతసాక్షి నమ ప్రత్యక్ష దేవాయ భాస్కరాయ నమో నమః. ఆదిత్యస్య నమస్కారం ఏ కురువంతి నిదేతినే జన్మాంతర సహస్రేసు దారిద్ర్యం నోపజాయతే. సూర్య భగవానుడా, లోకరక్షకుడా, నమో నమః. ఎవరు ఎవరు మీరు? పాండవమాత మీరు ఇక్కడ ఈ నదీ తీరాన నిజంగా ఈరోజు మీ దర్శనం నా అదృష్టం, ఆ ఆదిత్యుడి అనుగ్రహం. ఈ రాధేయుడు, ఈ సూతనందనుడు, ఈ అతిరథ పుత్రుడు మీకు హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాడు. పాండవమాత, ఎందుకు ఈ విచారం? ఏమిటి దుఃఖం? నేను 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 మీ పుత్రుడనా? అమ్మా, పుత్రప్రేమ, మాతృప్రేమ, ఎంత ప్రేమ తల్లి నీకు ఈ సూతనందనుడి పైన. మరి ఇంత ప్రేమను నాడెక్కడ దాచావమ్మా? కన్న కొడుకు ఏమయ్యాడోనని పరిశీలించక పరితపించక హాయిగా పెండ్లాడి ఎవరెవరితో బిడ్డల్ని కన్నావే. ఆనాడి ప్రేమ సంబంధం ఎక్కడేడుస్తోంది తల్లి? అలనాడు ఆనాడు అస్త్ర విద్యా పరీక్షా సమయాన ద్రోణాదిగా పెద్దలందరూ కలిసి కులహీనుడా సూతుడా సూతుడా కులహీనుడా అంటూ అగ్ని సమ్మెటం లాంటి మాటలతో నా అభిమానాన్ని బ్రద్దలు కొడుతుంటే, కాదు, కర్ణుడు సూతుడు కాదు, వాడు నా బిడ్డ, వాడు నా బిడ్డ అని చెప్పుకోలేకపోయిన నాడు ఈనాటి నీ మాతృప్రేమ ఏ కష్టంలో కలిసింది తల్లి? ఈనాడి కర్ణుడు ఒక రాజయ్యాడు గనుక, ఆదిరంగాన నీ బిడ్డల పాలిట యమధర్మరాజవుతాడు గనుక ఇప్పుడొచ్చి కర్ణుడు నా కొడుకు అని కన్నుల నీరు నింపుకుంటున్నావే, ఇది మాతృప్రేమేనా తల్లి? తనయుడిపై తల్లి చూపాల్సిన మమకారం ఇదేనా అమ్మా? ఏవమ్మా, ధర్ముడికి యుధిష్ఠిరుని కన్నావు, పవనుడికి భీముణ్ణి పొందావు, ఇంద్రుడికి అర్జున్ని మోసావు. ఇవన్నీ ఇష్టమయ్యాయే గాని లోకసాక్షి కర్మసాక్షి అయిన ఆ భాస్కరవరలబ్ధుడు కర్ణుడు నా కొడుకు అని చెప్పుకునేందుకు నీకు మనసు రాకపోయిందా తల్లి? కనీసం కనీసం ఎవరో దిక్కులేని బిడ్డ నాకు దొరికాడు అని మీ పెద్దలకు చెప్పి నీ స్తన్యమిచ్చి లాలించి ఉంటే నా బతుకిలా నక్కలు పీకిన కలేబరం అయ్యుండేదామ్మా. ఏడవకమ్మా, ఏడవకు. ఇప్పుడేడ్చి మాత్రం ప్రయోజనం ఏముంది గనక? జరగాల్సిందేదో జరిగే పోయింది. నిజానికి ఇవాళ నాకెంతో ఆనందంగా ఉందమ్మా, నాకెంతో సంతోషంగా ఉందమ్మా. నా తల్లి, నన్ను కన్న తల్లి, ఇన్నాళ్ళు నాకు దూరంగా ఉన్న తల్లి, నా ప్రభువుకు శత్రువులై చరించుచున్న పాండవుల కన్న తల్లి నా వద్దకు, కురురాజ్యాంగ శుశ్రూషాపరుడి వద్దకు, ఒక సూతుడిగా బతుకుతున్న నా వద్దకు వచ్చి నాయనా కర్ణా నువ్వు నా బిడ్డవురా అని చెబుతుంటే నా సంతోషాన్ని ఎలా చెప్పుకోని తల్లి? నీ పలుకులు విని ఆనందంతో పొంగిపోతున్న నా చెవులు కర్ణుడు అన్న నామధేయాన్ని సార్థకం చేస్తున్నాయి మాతా, సార్థకం చేస్తున్నాయి. హఠాత్తుగా పొత్తిళ్ళ పాపనై నీ ఒడిచేరి నీ స్తన్యమోడ్చి ఉంగారి ఏడ్చి అమ్మా అని కౌగులించి మాతృమూర్తి జన్మదారి నీలో ఐక్యమైపోవాలనుంది తల్లి, ఐక్యమైపోవాలనుంది. ఏదమ్మా ఒక్కసారి మరొక్కసారి కర్ణా నువ్వు నా బిడ్డవురా అని చెప్పు తల్లి. చాలు తల్లి, చాలు, ఇక చాలు. నా వంశాన్ని గాని నా ఔన్నత్యాన్ని గాని ఎవ్వరూ గుర్తించనక్కరలేదు. సమస్త ధరాచక్రమేకమై కర్ణా నువ్వు సూతియుడా. నేనేమి బాధపడనమ్మా. అదేమమ్మా చిరునవ్వులు చిందాల్సిన ఈ సమయంలో ఆ విషాద ఛాయలేంటి తల్లి? ఏం కావాలి తల్లి? కోరుకో మాత. నీలాల నింగిలోని నక్షత్రాలను చూసి మాల చేసి ఇవ్వనా? లేక నటరాజు జడలలో నడయాడే ఆ బాలచంద్రుని నీ పాదాల ముందు దించనా? లేక నీకు ఈ గతి పట్టించిన ఆ యముణ్ణి పడగొట్టి మాపిన తండ్రి శ్రీ పాండురాజుల వారిని తిరిగి తీసుకురమ్మందవా? ఏం కావాలి తల్లి? కోరుకో తల్లి. ఏమిటమ్మా నువ్వనేది? కౌరవులను వదిలి పాండవులతో చెయ్యి కలపమంటావా? అమ్మా, దుర్యోధనుడే లేకపోతే ఈరోజు ఈ కర్ణుడి నీ ముందిలా నిల్చుండేవాడా అమ్మా? ఏనాడో ఏనాడో ఆత్మహత్య చేసుకుని ఉండేవాడు. అమ్మా, రాజ్యమాత నీదైనా రాజరికం నాదిగా కనుసన్నుల కౌరవ సామ్రాజ్యాన్ని నిలవని మకుటం లేని మహాధికారాన్ని నా మస్తకాన ఉంచిన ఆత్మీయుడమ్మా నా సుయోధనుడు. క్షత్రియుడికి సూతకునితో చెలిమాని చోద్యాలు పోతుండే జగతి ఘాతకుడు కాదురా సూతుడైనా గాని అను నన్ను మన్నించి నా స్నేహాన్ని సమర్థించి నా పక్షాన నిలిచిన ఆప్తుడమ్మా నా ధార్తరాష్ట్రుడు.
పాండవులతో సమరానికి సుయోధనుడికి సైన్యం ఎంత అంటే ఇంత అని నన్ను చూపి కర్ణుడే నా సైన్యం, నా ధనం, నా బలం, నా జనం, నేనే కర్ణుని, కర్ణుడే నేను అని చాటిన మహామానసుడమ్మా నా రారాజు. అమ్మా, తన భార్య పట్ల నా తొందరపాటును కూడా క్షమించి నా పక్షాన భార్యకు క్షమాపణలు చెప్పుకున్న గొప్ప మనస్కుడమ్మా నా దుర్యోధనుడు. అమ్మా, ఈ నెత్తురు అతడిచ్చిన పానీయం, ఈ కండలు అతడిచ్చిన ఆహారం, ఈ మేధస్సు అతడి శ్రేయస్సు. అటువంటి రారాజును విడిచి ధర్మజుడితో చెయ్యగలిపి నెయ్యాన్ని కయ్యం చేసుకునేంత మందుణ్ణి కాదమ్మా, నన్ను క్షమించు. ఈ ఒక్కటి తప్ప మరేదైనా కోరుకో తల్లి. ఏమిటమ్మా నువ్వనేది? రణరంగంలో పాండవులను వధించరాదా? కుత్తుకను కత్తిరించి కోకిలను పాడమంటున్నావా తల్లి? లేక కూరలు తీసేసి నల్ల త్రాచును కాటేయమంటున్నావా? ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టకపోయినా పర్వాలేదు గాని విస్తట్లో అన్ని ఉంచి అందుట్లో ఉమ్మేయడం కన్నా వేరే దారుణం లేదమ్మా. అయినా ఇది నీ యోచన కాదని, ఆహా నల్లవాడు ఆడిస్తున్న నాటకమని నాకు అవగతమవుతోందమ్మా. రాయబారానికి వచ్చిన నాడే రాజీకి రమ్మన్నాడు రాజీవాక్షుడు. అప్పుడే అప్పుడే కాదన్నాను. పాండవులతో కలిస్తే సమస్త రాజ్యాన్నే నాకు పట్టం కడతానన్నాడమ్మా. అప్పుడే అప్పుడే కాదన్నాను. అమ్మా, పరమ పతివ్రతలలో ఒకత్తైన నీ కోడలు, నీ గారాల కోడలు పాంచాలితో నాకు పరిణయం జరిపిస్తానన్నాడమ్మా. అప్పుడే అప్పుడే కాదన్నాను. మాతా, మాటిచ్చాను, మాట నిలబెట్టుకుంటాను. రణరంగంలో పాండవులను వధించరాదు. ధర్మరాజు శాస్త్రాలతో తప్ప శస్త్రాలతో పరిచయం లేనివాడు, అతనిని వధించను. భీముడు అడ్డుపడి ఆగవం చేస్తాడే తప్ప అస్త్రాల సంగతి అసలేమీ పట్టదు, అతనికొచ్చిన ప్రమాదమేమీ లేదు. మాద్రేయులు వచ్చిరాని వయస్సు, మా అస్త్రాభ్యాసం అంతైనా లేదు వారి ప్రాయం, వారిని వధించడం మాకే అవమానం తల్లి. ఇక మిగిలినది అర్జునుడు, వారి హృద్విభంజనుడు. అమ్మా, అర్జునుడే ఎదురైతే నన్ను నేను మర్చిపోతాను, నన్ను రారాజు ఆవహిస్తాడు. ఇక మిగిలేది కర్ణుడా కౌంతేయుడా అన్నది దైవ నిర్ణయం తల్లి. అమ్మా, అర్జునుడే కూలితే కర్ణ ధర్మ భీమ మాద్రేయుల ఐదుగురు, లేక ఈ కర్ణుడే కూలితే ధర్మ భీమార్జున నకుల సహదేవుల ఐదుగురు. ఆరుగురు బిడ్డల తల్లి, నీ కొడుకుల ఐదుగురే పంచపాండవులే. సెలవు మాత, సెలవు.